ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు 8 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా మంచి రోజు. కార్యాలయంలో మీ ప్రయత్నాలు ప్రశంసించబడతాయి మరియు మీ పై అధికారులు మీ పని పట్ల సంతోషంగా ఉంటారు. అలాగే ఈరోజు మీరు పాత స్నేహితుని కలుసుకోవచ్చు, అది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. కుటుంబ వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది మరియు ఇంట్లో నవ్వుల వాతావరణం ఉంటుంది. ఇంకా ఈరోజు ఆర్థికంగా కూడా లాభదాయకంగా ఉంటుంది. కొన్ని కొత్త వనరుల నుండి డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా మీరు ఫిట్ మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. విద్యార్థులకి కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వారు చదువులపై ఆసక్తిని కలిగి ఉంటారు మరియు మంచి ఫలితాల్ని పొందుతారు. మీ కొత్త ప్రాజెక్టులలో పనిచేసే అవకాశాన్ని పొందవచ్చు. ఇది మీ కెరీర్ని కొత్త ఎత్తులకి తీసుకువెళ్తుంది. మొత్తం మీద రోజు kumbha రాశి వారికి సానుకూలంగా మరియు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.